హలో హాయ్ అండి, welcome back to my channel SowjEswar life style అండి. ఈరోజు మటన్ కర్రీ ఈజీగా కుక్కర్లో పది నిమిషాల్లో వండుకునే విధానం ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా మసాలా దినుసులు, ఉల్లిపాయ, టమాటీ అన్నీ వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం బియ్యం అలాగే జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కూర టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో ఆయిల్ పెట్టి ఆనియన్స్ వే ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం మటన్ని ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి నేను. మటన్ శుభ్రం చేసుకొని నీట్గా మటన్ని వేసుకోవాలండి. ఇందులోనే మటన్ వేసి ఇది కొంచెం కలిపి కొంచెం సేపు మగ్గనివ్వాలండి. మటన్ని బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా మగ్గితే ముక్క కూడా టేస్టీగా ఉంటుందండి మనకి. ఇది బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలాని వేసుకోవాలండి. ఇదైతే ఇలా పేస్ట్ చేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుందండి, మసాలా మొత్తం ఒకసారి పేస్ట్ చేసుకోవడం వల్ల. తర్వాత విజిల్స్ రానివ్వాలండి. ఇలాగ బాగా మసాలా కూడా వేగిన తర్వాత ఇందులోనే కారం అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనకి తగినంత వేసుకోవాలండి. ఉప్పు కారం కూడా మీ అదే మనం ఎంతగా స మనకి ఎంత అవసరమో అంత వేసుకొని తర్వాత కొంచెం వాటర్ పోసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసుకొని విజిల్ పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచండి. అప్పుడైతే బాగా ముక్క ఉడుకుతుందండి మటన్ ముక్క. తర్వాత విజిల్ తీసి చూస్తే బాగా స్మెల్ వస్తుందండి మటన్ కర్రీ. చాలా బాగా చాలా టేస్టీగా ఉందండి ఈ మటన్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.